మేషం, వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. మిత్రుల ఆర్థిక అవసరాలు తీర్చాల్సి వస్తుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. ఇరుగు పొరుగుతో సఖ్యత చెడుతుంది. మనశ్శాంతి ఉండదు. వృషభం, రోజంతా సుఖంగా గడుస్తుంది. అభీష్టం నెరవేరుతుంది. సంతాన వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆదాయం మెరుగవుతుంది. గృహ అవసరాలు తీరుస్తారు. పెద్దవారి మన్నన పొందుతారు. మిథునం, అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మెరుగుదల ఉంటుంది. పోటీల్లో విజయం సాధిస్తారు. అభీష్టం నెరవేరుతుంది. మీ నైపుణ్యానికి ప్రశంసలు అందుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కర్కాటకం, అనుకున్న స్థాయిలో పనులు ముందుకు సాగవు. కలహాలు గోచరిస్తున్నాయి. గురువును కలిసి ఆశీస్సులు తీసుకుంటారు. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. దైవక్షేత్రాలను సందర్శిస్తారు. నిరాశను దూరం చెయ్యండి. సింహం, చెప్పుడు మాటలు వినటం వల్ల ఇబ్బందులొస్తాయి. పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవటం ఆగ్రహానికి కారణమవుతుంది. తగాదాలకు దూరంగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్త. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. కన్య, పనులు సాఫీగా సాగుతాయి. పోటీలో ముందుంటారు. సంతాన సంబంధ విషయాలు ఆనందాన్నిస్తాయి. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. పరిచయస్తులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆకాంక్ష తీరుతుంది. తుల, శుభ ఫలితాలను అందుకుంటారు. బలహీనతలను అధిగమిస్తారు. మానసిక శారీరక దృఢత్వాన్ని పొందుతారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. మిత్రులు సహకరిస్తారు. వృశ్చికం, ఆటంకాలెదురవుతాయి. బద్ధకం వేడి బాగా కష్టపడాలి. మీ బుద్ధిబలం పనిచెయ్యదు. ప్రత్యర్థుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ విశ్లేషణ విఫలమవుతుంది. విచారం ఏర్పడుతుంది. వాత సంబంధ సమస్యలుంటాయి. ధనస్సు, మనసును అదుపులో పెట్టుకోవాలి. పనుల్లో జాప్యం ఏర్పడుతుంది. రక్త సంబంధీకులతో సఖ్యత చెడే సూచన ఉంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అవమానాలకు ఆస్కారముంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మకరం, కార్యజయం ఉంది. నాయకత్వ లక్షణాలు ప్రదర్శిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సోదరులతో సఖ్యత పెరుగుతుంది. కీలక సమాచారం అందుతుంది. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. ధైర్యం పెరుగుతుంది. కుంభం, మనసుకి కష్టం కలిగించే ఘటనలు గోచరిస్తున్నాయి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఎవరినీ అకారణంగా విమర్శించకండి. ఆర్థిక వ్యవహారాలు చికాకు పెడతాయి. మనసులో మాటను చెప్పలేక ఇబ్బంది పడతారు. మీనం, ఆశించిన ప్రయోజనం లభిస్తుంది. మీ వ్యక్తిత్వానికి ప్రశంసలు లభిస్తాయి. ధనలాభం ఉంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. విందుల్లో పాల్గొంటారు. ఉన్నత స్థాయికి ఎదిగే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అదృష్టం తోడవుతుంది. శుభమస్తు.